ఈడీ కస్టడీలో భగవద్గీత చదువుతున్న కవిత. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రస్తుతం ఈడీ కస్టడీలో ఉన్న సంగతి తెలిసిందే. ఈడీ కస్టడీలో విచారణతో పాటు దినచర్యలో భాగంగా ఏం చేస్తుంది అన్నది ప్రతి ఒక్కరికి ఆసక్తిని కలిగిస్తోంది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ధ్యానం చేస్తూ భగవద్గీత పఠనం చేస్తూ తన దినచర్యను కొనసాగిస్తున్నారు. బుధవారం ఏకాదశి సందర్భంగా ఉపవాస దీక్ష ఆచరించిన కవిత కేవలం పండ్లు మాత్రమే తీసుకున్నారు. స్వామి సర్వప్రియానంద రాసిన భగవద్గీత పుస్తకాన్ని తెప్పించుకుని చదువుతున్నారని సమాచారం. అంతేకాదు, అందులో ఉన్న ముఖ్యమైన అంశాలను కవిత డైరీలో కూడా నోట్ చేసుకుంటున్నారట. అయితే బుధవారం కవితను ఈడీ అధికారులు ఉదయం పది గంటల నుండి కొద్దిసేపు మాత్రమే విచారణ జరిపారు. ఆపై మధ్యాహ్నం లంచ్ తర్వాత కొద్దిసేపు ప్రశ్నించారు. ఇతర కేసుల్లో బిజీగా ఉన్న కారణంగా ఈడీ అధికారులు కవితను ఎక్కువసేపు విచారించలేదు. అయితే కవిత పీఏని, సిబ్బందిని ఈడీ అధికారులు ప్రశ్నించారు. కవిత ఇంట్లో సోదాల సందర్భంగా అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బందితో పాటుగా కవిత మీడియా పీఆర్ఓ, ఇతర సిబ్బందికి సంబంధించిన దాదాపు పదహారు మంది ఫోన్లను ఈడీ అధికారులు స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. వారి ఫోన్ నంబర్లు, పాస్వర్డ్లను రాసుకుని పదకొండు మంది ఫోన్లను తిరిగిచ్చేశారు. అయితే కవిత భర్త అనిల్, పీఆర్ఓ రాజేష్, పీఏ శరత్ కుమార్, సిబ్బంది రోహిత్ రావుల ఫోన్లను కవిత ఫోన్లతో పాటుగా ఈడీ డిప్యూటీ డైరెక్టర్ భానుప్రియ మీనా స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం కవిత విచారణ సందర్భంగా ఆమె పీఆర్ఓ రాజేష్ను, సిబ్బందిని రోహిత్ రావును ఈడీ అధికారులు ప్రశ్నించారు. ఇదిలా ఉంటే కవిత భగవద్గీత పఠనంతో పాటు ఇండియన్ పొలిటికల్ లైఫ్కు సంబంధించిన కొన్ని పుస్తకాలను కూడా అడిగి తెప్పించుకున్నారు. అంబేద్కర్ జీవితగాథ, ఏఎస్ పన్నీర్ సెల్వం రాసిన కరుణానిధి ఎ లైఫ్, శోభన్ కే నాయుడు రాసిన Ram Vilas Paswan the weatherman of Indian politics పుస్తకాలను కవిత అడిగి తెప్పించుకుని వాటిని చదువుతున్నారు. ఇదిలా ఉంటే ఈడీ కస్టడీలో ఉన్న కవితను నాలుగవ రోజు కూడా కేటీఆర్ కలిశారు. అడ్వకేట్ మోహిత్ రావును వెంటబెట్టుకుని కవితను కలిసిన కేటీఆర్ సుప్రీంకోర్టులో ఈ కేసు నుండి ఉపశమనం దొరికేలా చర్యలు తీసుకుంటున్నట్టు కవితకు ధైర్యం చెప్పారు.